మీలో ఎంతమంది బాహుబలి పార్ట్ 1 సినిమా చూశారు? బాహుబలి పార్ట్ 1 చూడకపోవడం ఏంటి బ్రో, చాలాసార్లు చూసామంటారా? అయితే మీలో ఎంతమందికి శివుని ఆన సాంగ్లో వచ్చే ఈ సాంగ్ మీనింగ్ తెలుసు? ఈ పాట మరేదో కాదు, సాక్షాత్ రావణాసురుడు స్తవం చేశారు అని చెప్పుకుంటున్న శివతాండవ స్తోత్రంలోనిది. ఈ శివతాండవ స్తోత్రం నేపథ్యం తెలుసుకుందామా? కైలాసంలో ఉన్న శివుడిని చూడటానికి ఒకరోజు కైలాస పర్వతం మీదకి వెళ్ళాడు రావణాసురుడు. అప్పుడు నంది శివుడి దర్శనం కుదరదు అని అడ్డగించడంతో రావణాసురుడు సాక్షాత్ కైలాస పర్వతాన్ని పైకి లేపడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు తన రెండు అరచేతుల్ని కైలాస పర్వతం కింద పెట్టి పైకి లేపుతున్నాడు. దాంతో శివుడు ఈ రావణాసురుడు ఆగ్రహాన్ని ఎలాగైనా కట్ చేయాలి, అంటే ఆగ్రహాన్ని ఎలాగైనా తగ్గించాలి అనే ఉద్దేశంతో తన కాలి బొటనవేలిని కైలాస పర్వతం మీద ఉంచాడు. దాంతో కైలాస పర్వతం కింద ఉన్నటువంటి రావణాసురుడి రెండు చేతులు అణిగిపోయాయి. అప్పుడు శివుణ్ణి ఆనందింప చేయడానికి ఈ శివతాండవ స్తోత్రాన్ని అప్పటికప్పుడు ట్యూన్ చేశాడు, లేదా అప్పటికప్పుడు కీర్తనలాగా చేశాడు అని చెప్పి పెద్దలు చెప్తారు. ఈ వీడియోలో మీరు గనక ఒక కొత్త విషయాన్ని నేర్చుకుని ఉంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వ్యాసోచ్చిష్టం జగత్సర్వం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. జై శ్రీరామ్.